Hello friends, good morning. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక బ్లౌజ్ కుట్టానండి. యాక్చువల్గా అది ప్రిన్సెస్ కట్ కప్ వచ్చేసి, అంటే కప్స్ పెట్టనమాట. మన వాళ్ళు ఎప్పటి నుంచో కావాలని చెప్పేసి అడుగుతున్నారు. బొటిక్ లెవెల్ ఫినిషింగ్, అంటే నార్మల్ పాదంతోనే మొత్తం కూడా థ్రెడ్ పైపింగ్ వేసి చూపించమని. సో అవన్నీ కూడా ఒక్క బ్లౌజ్లో కవర్ అయిపోయేటట్టు బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఆ వీడియో ఖచ్చితంగా పోస్ట్ చేద్దామని చెప్పేసి పక్కా ప్లాన్తో ఉన్నానండి. చాలా మంచి వీడియో, ఎవరైతే మన టైలరింగ్ ఛానల్ ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. సో ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి ఇడ్లీలు, మా వాడికి ఫేవరెట్ చట్నీ, మా కార్తిక్కి చిన్న బాబుకి ఫేవరెట్ చట్నీ దోసకాయ పచ్చడి అనమాట. దోసకాయ పచ్చడి వేసి దాంట్లో రెండు టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేస్తే ఇంకా ఇడ్లీలు పక్కన పెట్టేసి అదే నాకేస్తాడు, అంత ఇష్టంగా తింటాడు. సో అవి తీసుకొచ్చాను నిన్న మార్కెట్లోంచి. సో తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ. తర్వాత వచ్చేసి రెండు బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలి. ఇంకొకటి వచ్చేసి చెప్పాను కదా మనకి ఒక వీడియో అనేది బొటిక్ స్టైల్లో బ్లౌజ్ కుట్టానని, అదొకటి చూపించాలి. ఇంకొకటి నిన్న మీతో ఒకటి షేర్ చేశాను కదా, యూట్యూబ్లో చూసి పైపింగ్ భలే ఉంది అని. ఇలాంటిది ఇంకొకటి కూడా వచ్చిందండి నా దగ్గరికి యూట్యూబ్లోనే. అది బాగా కన్ఫ్యూజన్గా ఉంది. అంటే నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ చూశాను, మనకి వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ స్టార్ట్ చేయకముందు. బాగా బాగా కన్ఫ్యూజన్గా ఉంది. దాని మీద నేను ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నాను. ఇంకొక మెథడ్ అనమాట అది, ఇలా కాదు ఇది. ఇప్పుడు నేను చూపించింది ఈజీగానే ఉంది కానీ అది మాత్రం కష్టంగా ఉంది. కానీ మళ్ళీ ప్రతిసారి జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి పీసెస్ ఉన్నాయి కదా, ఇక్కడ అంటే పీసెస్ జాయింట్ అవ్వకుండానే వచ్చేస్తుంది కదా, అక్కడ జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆటోమేటిక్గా అన్నీ కూడా క్రాసులు వచ్చేస్తాయి అనమాట. దానికోసం ట్రై చేస్తున్నాను, అందుకని వీడియో లేట్ అయింది. కానీ ఫైనల్గా అయితే రావట్లేదు. ఇంకొకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ట్రై చేయాలి. అది కొంచెం ఫోల్డింగ్ చేసి, ఫోల్డింగ్లోనే కన్ఫ్యూజన్గా ఉంది. ఒక పదిసార్లైనా వీడియో చూసుంటాను, అయినా సరే నాకు అసలు అర్థం కాలేదు. కొద్దిగా ఫ్రీ టైం చూసుకుని మెల్లగా స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇప్పుడైతే కర్రీ చేస్తున్నానండి. టమాటా చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా బాగుంటుంది. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుని దాంట్లో ఫస్ట్ ఒక ఆనియన్ వేసుకుంటే కొంచెం కర్రీ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఇంకోటి వచ్చేసి చెప్పాను కదా ట్రై చేస్తున్నాను అని చెప్పేసి, హాఫ్ అన్ అవర్ నుంచి ట్రై చేస్తున్నాను, సక్సెస్ అవుతుందేమో అని. ఒకసారి అనిపిస్తుంది నాకు ఇంత టైం పట్టింది, మళ్ళీ మీకు చూపిస్తే ఎంత టైం పడుతుందో ఏంటి అని. అంటే దాంట్లో ఇంకా ఈజీ మెథడ్ ఏమన్నా ఉంటే చూసి మీతో షేర్ చేయాలి. ఇది మార్నింగ్ నుంచి దీంతోనే పడుతున్నా. ఒక వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నా, అదే మనకి పాలిస్టర్ లైనింగ్ వేస్ట్ది ఉంది. దాన్ని ఎన్నిసార్లు ట్రై చేసినా ఫోల్డింగ్ రావట్లేదు. మిగతాదంతా బాగానే వస్తుంది కానీ ఫోల్డింగే రావట్లేదు, చూడాలి. ఇప్పుడు ఆయిల్ వేసాం కదా, ఒక పచ్చిమిరపకాయ వేస్తాను. తర్వాత ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. అంతలోపు పక్కన నేను చట్నీ కూడా చేసేసుకుంటాను. ఇది చెప్పాను కదా, చట్నీ వచ్చేసి దోసకాయ పచ్చడి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది అప్పటిలోపు. బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, ఒక మూడు నాలుగు బ్లౌజుల వరకు అయితే అర్జెంట్ ఉన్నాయి, అవి చూసుకోవాలి. ఇంకా మనకి నిన్న పైపింగ్ మెథడ్ చూపించాను కదా, ఆ తర్వాత వచ్చేసి ఆ చూపించిన వీడియో ఫస్ట్ టైం చూపించడం యూట్యూబ్లో అనుకుంటున్నారు, అదేం కాదండి. యూట్యూబ్ యూట్యూబ్లో చూపించడం ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ రెండు మూడు ఛానల్లో కూడా చూపించారు, కానీ అది మనకు తెలీదు. పైగా కొంచెం టఫ్గా కూడా ఉన్నాయి. నిన్నంతా వెతికాను ఇలాంటి మెథడ్ ఇంకెక్కడైనా ఉందా అంటే ఉంది, కానీ కొంచెం టఫ్గా ఉంది మెథడ్ అనేది, అందుకనే మనకి తెలియలేదు. ఆ మెథడ్ అనేది ఎక్కువ హైలైట్ అవ్వలేకపోయింది. సో ఇప్పుడైతే నేను చట్నీ చేసేస్తున్నాను. ఇంకా చాలా చాలా ఛానల్స్ ఉన్నాయండి మనకి తెలియని ఛాన్స్ ఛానల్స్ అన్నీ కూడా మనం ఓపెన్ చేసి చూడం కాబట్టి కొన్ని వైరల్ అవుతాయి, కొన్ని వైరల్ అవ్వవు. ఎప్పుడైనా సరే వైరల్ ఉన్నవే మన దగ్గరకు వస్తాయి కాబట్టి తెలుస్తుంది ఈజీగా. కొంచెం పసుపు వేసేసాను ఇక్కడ కర్రీలోని. తర్వాత వచ్చేసి చిక్కుడుకాయలు వేస్తాను. చిక్కుడుకాయలు వేసిన తర్వాత బాగా మగ్గబెడతాను. బాగా మగ్గబెట్టేసి చూడండి, బాగా మగ్గబెట్టేయాలి. దీంట్లో టమాటాలు వేసేసి అవి కూడా బాగా మగ్గబెట్టిన తర్వాత అప్పుడు ఫైనల్గా మనం ఒక రెండు విజిల్స్ వేయించేసామంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇదంతా అయ్యేలోపు మనం ఇటు సైడ్ కూడా పచ్చిమిరపకాయలు, పల్లీలు కూడా వేపేస్తున్నాను. దీని తర్వాత దీంట్లోకి ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దోసకాయ ముక్కలు ఇవన్నీ వేసేసాను, పసుపు కూడా వేసేసాను. ఇవి కూడా బాగా మగ్గబెట్టేస్తున్నా. లాస్ట్లో టమాటాలు వేసేయాలండి. టమాటాలు వేసేసి మగ్గబెట్టేసుకుని బాగా మిక్సీ పట్టేసామంటే మనకి కర్రీ కూడా అది మనకి చట్నీ రెడీ అయిపోతుంది, పక్కన కర్రీ కూడా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి పిల్లల్ని నిద్ర లేపేసి స్కూల్కి పంపించేయడమే. ఇంకా మా ఆయన లేచారు, టీ పెడుతున్నాను. ఇప్పుడైతే నిన్న చెప్పాను కదా ఒక బ్లౌజ్ అయితే కుట్టానని, ఆ బ్లౌజ్కి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ని వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, బాగుంది బ్లౌజ్ అనేది, మన వీడియోకి బాగా యూజ్ అవుతుంది మన వాళ్ళకి.
కొత్తిమీర పుదీనా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది టమాటాలు వేసేసాను. దీన్ని కూడా మగ్గ పెట్టేసుకుని మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. సైడ్ కూడా కర్రీ అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నేనైతే ఈరోజు రెండు పూట్ల కలిపి రైస్ రైస్ కూడా వండేసాను. మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. అయితే నేను చెప్పాను కదా, ఒక వీడియో నేను ఎలాగా కట్ చేశాను పైపింగ్ అనేది చూపిస్తాను నేను ఇప్పుడు. ఎలా వచ్చింది ఏంటనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ చూసేయండి. చూడండి, వెనకాల కొంచెం కూడా ఖర్చు కనిపించకుండా పైపింగ్ నార్మల్ పాదంతోనే. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ దగ్గర, వెనకాల వచ్చేసి మనకి ఇలా. దీని కటింగ్ నేను చూపిస్తాను, స్టిచ్చింగ్ కూడా. నేను చెప్పాను కదా ఒకసారి మార్నింగ్ నుంచి నేను దీనికోసం ట్రై చేస్తున్నానని. ఇదేనండి, వచ్చినట్టు వచ్చింది, కానీ ఎక్కడో ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకోండి, జాయింట్లు చేయకుండానే నేను ఇంకా జాయిన్ చేయాల్సిన పని లేదనమాట. ఆల్రెడీ జాయింట్ అయిపోయి ఇంత ఇంత వచ్చింది. ఎందుకంటే నేను తీసుకున్న వన్ మీటర్ క్లాత్ చూడండి ఎంత పెద్దగా వచ్చింది చూసారు. ఇలాగా జాయిన్ చేయలేదు నేను, ఇంకా నేను ఎక్కడా కూడా అతుకులు వేయలేదు. చూడండి, ఇవన్నీ అవే, ఇవన్నీ ఆ పీసులే. నేను ఎక్కడా కూడా అతుకులు వేయలేదు, అతుకులు వేయకుండానే ట్రై చేశాను. ఇది వచ్చేసి మనకి కట్ చేసుకోవాల్సిన క్లాత్ అనమాట. అంటే నేను కుట్టేసి ఉంచాను, జస్ట్ మనకు అవసరమైనప్పుడు ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే వస్తుంది. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే వస్తుంది. కానీ నాకు ఎక్కడో ఏదో కొంచెం కాన్ఫిడెంట్ లెవెల్ అనేది మిస్ అవుతుంది. కొంచెం నాకు కాన్ఫిడెంట్ వచ్చిందంటే నేను ఇది కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా జాయింట్లు అవసరం లేదు, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. నేను జాయింట్ వేయకుండానే వచ్చేసింది. ఆ ఫోల్డింగ్ అనేది మనకి ఇంకా ఈజీగా చెప్దామని చెప్పేసి మార్నింగ్ నుంచి దీంతో తంటాలు పడుతున్నా. అందుకని వీడియో అనేది లేట్ అయిపోయింది, పనంతా కూడా ఆగిపోయింది. చూడాలి, ఇంకొకసారి చూపించి చెప్తాను మీకు.